హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ అండి జీరా రైస్ అండి. చేసుకుందాం మరి. జీరా రైస్ చేసుకుందాం అండి. ఇంకొన్ని గ్లాసు బాస్మతి రైస్ అండి. మామూలు రైస్ కూడా చేసుకోవచ్చు మీరు. నేనైతే బాస్మతి చేస్తున్నాను. ఇవి 2-3 సార్లు కడుక్కుని నానబెట్టుకోవాలండి. ఒక అరగంట. 2 సార్లు కడిగానండి, నానబెడుతున్నాను. ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టేసి నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి అండి, ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక స్పూన్ సాజీరా వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని అవి నానిలాగండి. నానితే ఫ్లేవర్ అంతా దిగండి, మనకి రైస్కి పడుతుంది అన్నమాట. ముందు అన్నం వండుకోవాలి కాబట్టి జీరా రైస్కి స్టవ్ వెలిగించుకుని ఎసరు పెట్టుకున్నాం. ఈ బియ్యం నాని లోపల ఎసరు మరుగుద్దండి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇందులోని అన్నానికి పట్టేలాగా సైంధవ లవణం వేస్తున్నానండి. ఇప్పుడు బియ్యం వేసుకున్నాను. మనం నానబెట్టినాం కదా, ఆ బియ్యం వేస్తాం. పిల్లలకి లంచ్ బాక్సుల కింద పెట్టచ్చు. మనకి ఎప్పుడైనా కాయగూరలు ఏమనుకోండి, ఇలా చేసుకుంటే ఆరోగ్యం కూడానండి. జీలకర్ర కదా, ఆరోగ్యం కూడా. ఇలా కలుపుకోవాలి. చూద్దామండి ఉడికిందేమో. ఉడికిందండి. ఇలా తీసుకునండి, నీళ్ళన్నీ వాడాక ఇలా చల్లారబెట్టుకోవాలండి. అన్నం బాగా చల్లారాలండి, వేడిగా ఉండకూడదు. ఇలా నేర్పుకోవాలి చల్లారుతుంది. గంజి తాగితే తాగొచ్చండి, మంచిదే, బాగుంటుంది. సాల్ట్ వేసాం కదా, బాగుంటుందండి గంజి. అన్నం చల్లారిందండి. ఇప్పుడు మనం జీరా రైస్కి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. నెయ్యి వేస్తున్నానండి. నూనె వేసుకోవచ్చు, నెయ్యి అయితే ఇంకా బాగుంటుందని నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడెక్కిందండి. మనం జీలకర్ర నానబెట్టినాం కదండి, ఇదిగోండి నీళ్ళు లేకుండా నానింది. ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలండి. జీలకర్ర, సాజీరా. సాజీరా ఎంత వేసారంటే అండి, సాజీరా ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని కొంచెం అది జీలకర్రే కదా, అందుకని వేసాను. ఇది కొంచెం వేగాలి, ఈ వాటర్ పోయేంత వరకు వేగాలి. నా వీడియో చూస్తున్న అందరికీనండి చాలా thanks అండి. అలాగే కొంచెం లైక్లు కూడా కొట్టండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ వెరీ వెరీ thanks అండి. అలాగే నన్ను ఆదరించండి. వేసుకుంటే గ్రీన్ బఠానీ వేసుకోవచ్చండి.
కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 3, కొంచెం కరివేపాకు చేసి ఇవన్నీ బాగా వేగాలి. మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదండి రైస్లో, చాలా పత్తి చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ ఇందులో పసుపు అది ఇంకేం వేయమండి. నేతితో చెప్తున్నాం కదండి, స్మెల్ భలే వస్తుంది, జీలకర్ర స్మెల్. ఇందులో ఈ రైస్ వేసుకోవడమే. బాగా కలుపుకోవాలి. మళ్ళీ అన్నం అంతా హీట్ అవ్వాలండి. చల్లారిపోయిన అన్నం అంతా మళ్ళీ వేడవ్వాలి. స్మెల్ అదిరిపోతుందండి, నెయ్యి వేసాం కదా, జీరా స్మెల్ చాలా బాగుంది. స్నాక్స్ ఏమి లేనప్పుడు కొంచెం అన్నం ఉంటుంది కదా, ఇలా చేసి పెడితే పిల్లలకి తింటారు. ఒక నిమిషం మూత పెడదామండి. మూత పెడితే బొమ్మగిలుతుందండి. ఒకసారి చూద్దామండి. అన్నం వేడెక్కిందండి. మనం ఎండుమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చిని, ఆ కారం సరిపోద్దండి. మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి. రెడీ జీరా రైస్. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ఒక లైక్ చేయండి.